యేసయ్యా నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడతం నీ నామముకే తెచ్చుకుందువు, ఏమైనా చేయగలవు. కథ మొత్తం నీ నామముకే మహిమ. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. ఈరోజు ప్రభు బల్ల ఆరాధన, మరి రొట్టె ద్రాక్షరసం మనం తీసుకొని చుంటాం కనుక మరి అది పరిశుద్ధంగాను పవిత్రంగాను ఆత్మీయంగాను మనం తీసుకుంటాం కనుక కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. ఈరోజు వాక్యం ఆజ్ఞ ఇచ్చెను, వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగా వెళ్ళబుచ్చెదరు. దేవుని ఉపదేశం వినుటకి వారి చెవులు ఏమవ్వాలంట? తెరవ చేయబడంట. ఒకరోజు ఒక ప్రసంగికుడు మీటింగాలు పెడితే వాకింగ్ చెప్పడానికి వెళ్ళాడంట. వెళుతున్నప్పుడు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి, బాక్సులు పెట్టి, మీటింగ్స్ పెట్టి ఆడవాడు చేస్తున్నట్లుగానే దేవుని గురించి కానీ నేను విననని చెప్పి రెండు చెవులు మూసేసుకుంటే ఈ లోపులోని ఆ మూసేసుకున్న రెండు చెవులు మూసేసుకున్నాడు కదా, ఈ లోపులోని ఒక ఏగెళ్ళి ఒక ఏగెళ్ళి ఏం చేస్తున్నట్ట, ముక్కు మీద వాలిందట. ఈ ముక్కు మీద వాలితే ఈ ఈగ ముక్కు మీద వెళ్ళినాడు ఏమవుద్ది అంటే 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 ఇది పెదతో దాన్ని ఇలా కదుపుతున్నాడు కానీ అది ఏం చేయట్లేదు, పోవట్లేదు. అందుకని ఏం చేశాడంటే ఈ లోపలని ఈ రెండు చెవులు మూసినటువంటి ఈ చేతులను తెరిచి ఆ ఈగను కొడదామని చెప్పి చెవి దగ్గర ఉన్న దేవుని మాటలు విన్నవాడికి మారు మనసు వస్తుంది, దేవుని మాటలు విన్నవాడికి విశ్వాసము కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమి విడిచిపెట్టాలో కొన్ని మాటలు ఉన్నాయి, అవి తొందర తొందరగా నేను చెప్తాను. దానికంటే ముందు మనం ఏం చేయాలని ఆలోచన చేస్తే, ఆఫ్రికా దేశంలోనంట, చెప్పండి ఆఫ్రికా దేశం కదా, అలాగే ఆఫ్రికా దేశంలో ఈ కోతులు పెట్టేవారు కోతులు పట్టడానికి వెళ్తారంట. వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే తెలుసా, కోతులు చూస్తుండగానే కోతులు చూస్తుండగానే పొలంలోని ఒక చిన్న గొయ్యి తవ్వి ఆ గోతులోని ఒక గుమ్మడికాయ కానీ ఒక ఆనపకాయ కానీ ఏం చేస్తారంట, కప్పెట్టి ఆ లోపల ఉన్న గుంజ అందంగా ఒక మూతి ఉంటుంది. ఈ లోపల కోతులు చూస్తుండగా ఏం చేస్తారంటే ఆ రేగుపళ్ళు అందులో వేస్తారట. ఏం చేస్తారంట? రేగుపళ్ళు వేస్తారట. ఎందుకని అంటే ఈ రేగుపళ్ళు తినడానికి కోతులు వస్తాయి కదా, ఆ కోతులు వచ్చినప్పుడు వాటిని ఏం అందులో చేయి పెట్టి ఈ రేగుపళ్ళు తీద్దామని అనుకుంటుందంట. మీకు మాట చెప్తాను, చెయ్యి లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది? లోపల ఏమి లేవు, చెప్పాలి చెప్పాలి. రేగుపళ్ళు లేవు, చెయ్యి ఫ్రీగా వెళ్ళిపోద్ది. మరి లోపలికి చెయ్యట్టి రేగుపళ్ళు పట్టుకోవాలంటే ఏం చేయాలి చెప్పాలి? అంటే రేగుపళ్ళు విడిచిపెట్టాలంటే విడిచిపెట్టలేక మనసు ఉండక ఏం చేస్తుంటుందంటే ఈ లోపల ఎవరైతే ఎర్ర వేసారో ఎవరైతే బోనేసారో అది దొరికిపోవడానికి అవకాశం ఉంటుంది. పాపము విడిచి రెండని ఆజ్ఞ ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం విడిచిపెట్టాలి? అందరూ చెప్పాలి, ఏం విడిచిపెట్టాలి? మొదటగా మనము పాపాన్ని విడిచిపెట్టాలి. పాపం విడిచిపెట్టకపోతే పాపం ఏం చేయాలి చూడండి.
నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన యెడల
నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండి చూచి నీవు దాన్ని విడిచిన ఎడల.
నీ చేతులు
విడిచిపెట్టమని విడిచిపెట్టొద్దన్నాడా? ఏమో వ్యభిచారమని, ఒకరికేమో దొంగతనమని, ఒకరికేమో త్రాగుడని, ఒకరికేమో అబద్ధమని రేగుపళ్ళు ముందు ఎత్తనాడు. కొంతమంది అవి పట్టుకొని ఇంకా బయటకు రాలేకపోతున్నారు, చేతుల్లోనే ఉండిపోతున్నాయి. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, నీవు నీ మనసు తిన్నగా నిలిపిన విడిచిపెట్టట్లేదు, విడిచిపెట్టాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం మళ్ళీ ఏం చేస్తుంది చెప్పండి? పాపం వలన వచ్చిన జీతము మరణం. సామెతల గ్రంథము మూడో అధ్యాయం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి. చెప్పండి, ఏ విడిచిపెట్టమన్నాడు? చెడుతనమును విడి. నేను జ్ఞానిని కాదా నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టు. చెప్పండి, ఏ తనం? చెడుతనం అంటే కొంతమంది బాగా ఉండ బాగా ఉంటారు, మోసం చేయాలనుకుంటారు అనుకుంటామా? మాట్లాడాలి అందరూ. ఎందుకని తినేసి పారేసాం, దాంతో మనకు అవసరం లేదు. ఆరోగ్యము, ఎముకలకి ఏముంటుందంట? బలం. నువ్వు ఆడిని నిన్ను పాడు చేయాలనుకుంటే నీకు అనారోగ్యం. నువ్వు ఆడిని నిన్ను పాడు చేయాలనుకుంటే నీకు నీరసం, జబ్బు. ఒక ఆయన చెప్పాడు, కొన్ని జబ్బులంట దేవుడి ద్వారా వస్తుంది. మూడోది సామెతల గ్రంథము, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనం. సామెతల గ్రంథము, అతిక్రమములు దాచిపెట్టువాడు దేవుని ముందుకు వచ్చినప్పుడు ఒప్పుకొని ఉంటే సరిపోను. ఏమన్నాడు? ఒప్పుకోకుండా ఏం చేశాడు? అవమే తోసేసాడు. అవమ్మ దగ్గరికి వెళ్ళి, అవమ్మ నువ్వెందుకు చేసావు అని దేవుడు అడిగాడంట. అవమ్మ అన్నది, ఏమో బాబు నాకు తెలియదు కానీ సాతా అతిక్రమం, అతిక్రమం ఉండవలసినటువంటి చేయవలసినటువంటి దేవుని పని వాళ్ళు ఏం చేస్తుంటారంటే పాడు చేస్తుంటారు. క్రమముగా ఉండవలసిన వారు ఏం చేస్తారంటే అక్రమము చేస్తారు. అందుకన్నాడు అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. చెప్పారంటే దాచిపెడుతున్నారు. చెప్పండి, ఏం చేస్తున్నారట? దాచిపెడుతున్నారు. ఒక ఆమె పొద్దుటి లేచి ప్రార్థన చేయవలసిన ఆమె ఏం చేసిందంటే, ఆవిడకి చిన్న అలవాటు ఉంది. ఏ అలవాటు? లెగ్గానే కొంతమంది చుట్ట తాగాల, కొంతమందికి మందేసేయాల.
ఎవరు కుట్టేసింది? అమ్మ ఎవరు కుట్టేసింది? ఆ చుట్టపీక కోసం తిరుగుతున్న ఆ ముసలిదాన్ని కుట్టేస్తే అయ్యో అయ్యో అనుకుని ఎడుతుందంట. మరి కుట్టేసిన తర్వాత బాధ రాదా? తేలు కుడితే ఏమొచ్చేస్తుంటుంది? సలుపు వచ్చేస్తుంటుంది, బాధ వచ్చేస్తుంటుంది. ఏడుతుందంట. ఏడిసి కానీ నేను చుట్ట తాగుతున్నట్టుగా ఎవరికి తెలియదు నాయనా, నువ్వు వెళ్ళి మా సేవకుడితో చెప్పమంటున్నావు, అది నా వల్ల కాదు. కొంతమంది ఉంటారు దాచిపెట్టాలని చూస్తుంటారు, పాపాన్ని దాచిపెట్టాలని చూస్తారు, చెడుతనాన్ని దాచిపెట్టాలని చూస్తారు. అది అక్రమం. అవునా? ఎన్నో చేస్తున్నారు. అందుకే వారు ఏం చేస్తున్నారంటే వర్ధిల్లలేకపోతున్నారు. అందుకని మూడు అంటున్నాడు, అతిక్రమమును మనం ఏం చేయాలా? విడిచిపెట్టాలి. యోబు గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నాలుగు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. మరియు యెహోవా అతిక్రమములను విడిచిపెట్టాలి. నాలుగోదంట దుష్టత్వాన్ని అనండి. దుష్టత్వం అంటే దుష్టత్వం అంటే దుష్టుడు ఆలోచన చేత కొంతమంది నింపబడిపోతారు. ఎంత వాక్యం చెప్పినా మార్పు రాదు. ఎన్ని మాటలు ప్రకటించబడుతున్నా వారు లోబడరు. అయ్యారు మన పాలసన అయ్యగారు కూడా అదే చెప్పారు, నాకు అన్నీ తెలుసుకొనుకున్నవాడు ఏమి తెలియనోడంట. ఏమీ తెలియదు అనుకుంటేనే దేవుడు అన్నీ తెలిసేలా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక అన్నాడు. ఒక ఆయన వ్యాపారం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి ఓ రోజు ఆనపకాయ పాదుంటే ఆ పాదును చూసి బాధపడ్డాడంట. ఆనపకాయకి కాయలు పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయా? ఆనపకాయ పెద్దవి ఉంటాయి కదా. ఆ కాయలు బరువుకి అలసిపోయి ఒక మర్రి చెట్టు కిందకి వెళ్ళి పడుకున్నాడంట. పడుకున్న తర్వాత పడుకున్న కొంతసేపటికి ఈ నిద్రమత్తులో ఉన్నవాడికి మర్రి చెట్టు మీద చిటారిని కొమ్మనున్నటువంటి మర్రికాయ మీద నుంచి వచ్చి ముక్కు మీద పడ్డదంట. మర్రి చెట్టుకి కానీ మర్రి చెట్టుకాయ ఆనవకాయ కానీ అనుకున్నాను, ఒకవేళ ఈ మర్రి చెట్టుకే కానీ ఆనవకాయలంత కాయ ఉండినట్లయితే ఈరోజు ఆ కాయ నన్ను ఎత్తి మీద పడినట్లయితే నేనేమవుతును? అతిక్రమములను విడిచిపెట్టాలి. నాలుగోది మనలో ఉన్న దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. ఐదోది పేతురు రాసిన మొదటి పత్రిక పట్టినట్లుగా వెండి బంగారముల వంటి శైవ క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్ష రక్తము చేత విమోచింపబడుదురని మీరు ఎరుగుదురు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి ఏమైనాడు? పాపాన్ని వ్యర్థ ప్రవర్తన అనండి. పితృ పారంపరమైన వ్యర్థ ప్రవర్తనను మనం కొన్ని ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలి? మనము విడిచిపెట్టాలి. స్కూల్కి జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసేటప్పుడు ఏమంటాం? ఆడు షరతులు చెప్తాడా, ఎలా పడితే అలా వెళ్ళిపోవాలంటాడా?
చెప్పాలి. షరతులు చెప్తాడా? ఏం చెప్తాడు? ఎనిమిదిన్నర కల్లా రావాలి, పిల్లలకి స్కూల్ డ్రెస్ వేయాలి అని చెప్తాడు. అవి వినాలి, అవి పాటించాలి, ఆయన చెప్పినట్టుగా వేసుకోవాలి. అందుకే అన్నాడు మీ వ్యర్థ ప్రవర్తన అంటే సులువే కానీ ఒక క్రైస్తవుడిగా బ్రతకడం సులువు కాదన్నాడు. కొన్నిసార్లు మనలో వస్తున్న వ్యర్థ ప్రవర్తన మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. ఇందాక తమ్ముడు శివ చెప్తూ చెప్తా అన్నాడు కదా, ఏం చెప్పాడు? చర్చికి వెళ్తున్నప్పుడు ఎలాగున్నావు? అందుకే అక్కడ రాయబడింది వ్యర్థ ప్రవర్తన మనం ఏం చేయాలంట? విడిచిపెట్టాలి. విడిచిపెట్టి అమ్ము మనకు కోపం ఎక్కువ వచ్చేస్తుంటుంది, ఆగ్రహం ఎక్కువ వచ్చేస్తుంటుంది. అందుకని కోపాన్ని మానుకోవాలి, ఆగ్రహాన్ని కూడా ఏం చేయాలా? విడిచిపెట్టాలి. ఆయన ఏం చేశాడంట? ఆ ధనవంతుడు, ఆ యవనస్తుడు, ఆ అధికారి, ఆ ధర్మశాస్త్రం ఎరిగిన వాడు ఆఖరిలో ఏం చేశాడంట? వ్యసన పడుచు ఈ ప్రకారంగా నడవడం కష్టం. బైబిల్ పట్టుకోవడం ఏముంది, మనమేంటి అన్నిలు పట్టుకుంటున్నారు, మొత్తాన్ని మొదలు పట్టుకుంటున్నారు, మూర్ఖులు పట్టుకుంటున్నారు. బైబిల్ పట్టుకోవడం సులువే, బైబిల్ చెప్పినట్టుగా చేయడం కష్టం.
ఐశ్వర్యము పొందు ప్రయాస.
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. ఏంటంట ఐశ్వర్యం? ఐశ్వర్యం అంటే రోజు ప్రపంచం అంతా డబ్బు చుట్టూ తిరుగుతుంది. మా ఆత్మీయ దైవజనులు స్టీఫెన్ రాజు గారు వాక్యం చెప్తూ చెప్తూ ఈ మాట చెప్తాడు, డబ్బు వెనక వస్తేనే దాన్ని విడిచిపెట్టేయి, నువ్వు బాగుంటావు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన ఆదివారం చెప్పాను కదా, ఒక తల్లి కూతురు చేస్తుంది. రెండోది చెడుతనాన్ని విడిచిపెట్టాలి, మూడు అతిక్రమం విడిచిపెట్టాలి, నాలుగోది దుష్టత్వం విడిచిపెట్టాలి, ఐదు చెప్పాలి వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టాలి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ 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 మోకాళ్ళ మీదకి వద్దాం, ప్రార్థన.